ఈరోజు మనం ఓ అద్భుతమైన ప్రయాణం చేద్దాం. దాదాపు 100 ఏళ్ల క్రితం నాటి ఒక పాత గ్రంథాన్ని పరిశీలిద్దాం. కేవలం శ్వాసతో, అవును, కేవలం శ్వాసతోనే 11 రకాల సైకిక్ పవర్స్ అంటే మానసిక శక్తులను ఎలా పొందవచ్చో ఆ పుస్తకం వివరిస్తుంది. ఆశ్చర్యంగా ఉంది కదో? పదండి, అందులో ఏముందో చూద్దాం.
సరే, ఇక అసలు కథలోకి వెళ్దాం. ఈ పుస్తకం మొదట్లోనే ఒక పెద్ద వాగ్దానం చేస్తోంది. ఇది మామూలు బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ గురించి చెప్పట్లేదు. అంతకు మించి ఏదో ఉందని, ఒక పెద్ద రహస్యాన్ని మన ముందు పెడుతున్నానని మొదటినుంచే క్లియర్గా చెప్తోంది. విన్నారుగా? ఆ పుస్తకంలో ఉన్న మాటలివి. అంటే ఇది మనల్ని ఒక ట్రాన్స్ఫర్మేషన్కి సిద్ధం చేస్తోందనమాట. కేవలం ఆరోగ్యం బాగుపడుతుందనో ఇంకేదో అనో కాదు. ఏకంగా శరీరాన్ని కొత్తగా, ఫ్రెష్గా తయారు చేసినట్టు అనిపిస్తోందట. ఊహించుకోండి.
సరే, ఈ టెక్నిక్స్లోకి వెళ్లే ముందు ఓ ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోవాలి. అదే ప్రాణ. ఈ పుస్తకం ప్రకారం ప్రాణ అంటే ఒక యూనివర్సల్ ఎనర్జీ. మన చుట్టూ, మన లోపల, ప్రతి చోట ప్రవహించే జీవశక్తి అన్నమాట. ఇక ముందు మనం తెలుసుకోబోయే అన్ని టెక్నిక్స్కి ఇదే ఫ్యూయల్, ఇదే బేస్.
మరి ఇంత పవర్ఫుల్ ప్రాణశక్తిని కంట్రోల్ చేయడం ఎలా అని అనుకుంటున్నారా? అక్కడే ఉంది అసలు విషయం. జవాబు చాలా సింపుల్. రిథమిక్ బ్రీతింగ్, అంటే లయబద్ధమైన శ్వాస. ఇదొక మాస్టర్ కీ లాంటిది. కరెక్ట్ రిథంలో శ్వాస తీసుకోగలిగితే చాలు, ఈ ప్రాణశక్తిని మన శరీరంలోకి లాక్కోవచ్చు. దాన్ని మనకు కావలసినట్టు వాడుకోవచ్చు.
సరే, ముందుగా మొదటి సెక్షన్లోకి వెళ్దాం. ఇక్కడ కొన్ని టూల్స్ గురించి మాట్లాడుకుందాం. మన పర్సనల్ ఎనర్జీని కాపాడుకోవడానికి, బయటి నెగటివ్ ఎనర్జీల నుంచి మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి అన్నమాట.
మనలో చాలా మందికి ఇది రోజూ జరిగేదే. ఉదయమంతా హుషారుగా ఉండి సాయంత్రం అయ్యేసరికి బ్యాటరీ మొత్తం డ్రైన్ అయిపోతుంది కదా. మరి అలాంటప్పుడు జస్ట్ కొన్ని నిమిషాల్లోనే మన ఎనర్జీని ఎలా రీఛార్జ్ చేసుకోవచ్చు? ఈ పాత పుస్తకం ఏం చెప్తుందో చూద్దామా?
చూడండి, ఎంత సింపుల్గా ఉందో. దీని వెనక ఉన్న ఐడియా ఏంటంటే ఎనర్జీ సర్క్యూట్ని క్లోజ్ చేయడం. అంటే చేతులు కాళ్లను ఇలా కలపడం ద్వారా మన బాడీలో ఉన్న ప్రాణశక్తి బయటకు లీక్ అవ్వకుండా ఆపేస్తాం. ఆ ఎనర్జీ మళ్లీ మనలోనే సర్క్యులేట్ అవుతుందన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే ఒక ఎలక్ట్రికల్ సర్క్యూట్ని క్లోజ్ చేసినట్టు.
కొన్నిసార్లు కొంతమందితో మాట్లాడాక మన ఎనర్జీ అంతా లాగేసినట్టు అనిపిస్తుంది. ఎప్పుడైనా అలా అనిపించిందా? అలాంటి నెగటివ్ ఎనర్జీల నుంచి లేదా సైకిక్ అటాక్స్ నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దానికి కూడా ఓ టెక్నిక్ ఉంది.
ఇది చాలా సింపుల్, రెండే స్టెప్స్. ఫస్ట్, రిథమిక్ బ్రీతింగ్తో ప్రాణశక్తిని పెంచుకోవాలి. ఆ తర్వాత ఆ ఎనర్జీతో మన చుట్టూ ఒక గుడ్డు ఆకారంలో ఒక ప్రొటెక్టివ్ షీల్డ్, ఒక కవచాన్ని ఊహించుకోవాలి. ఈ మెంటల్ షీల్డ్ బయట నుంచి వచ్చే నెగటివ్ థాట్స్ని మన దగ్గరికి రాకుండా బ్లాక్ చేస్తోందని ఈ పుస్తకం చెప్తోంది.
అయితే ఇక్కడ చాలా ముఖ్యమైన వార్నింగ్ ఉంది. ఈ పుస్తకంలో మళ్లీ మళ్లీ చెప్పే విషయమిది. ఈ శక్తులను ఎప్పుడూ చెడు కోసం వాడకూడదు. అలా వాడితే అది బ్లాక్ మ్యాజిక్ కిందకొస్తుందని, ఆ నెగటివ్ ఎనర్జీ దాన్ని ప్రయోగించిన వాళ్లకే 1000 రెట్లు ఎక్కువ డ్యామేజ్ చేస్తుందని చాలా స్ట్రాంగ్గా హెచ్చరించారు.
సరే, ఇక నెక్స్ట్ సెక్షన్కి వెళ్దాం. మన మైండ్ని, మన బాడీని షేప్ చేసుకోవడానికి ఉపయోగపడే టూల్స్ ఇవి. అంటే మన ఆలోచనలతో మన శరీరాన్ని, మన ప్రవర్తనని ఎలా మార్చుకోవచ్చో ఈ పద్ధతులు వివరిస్తాయన్నమాట. ఈ స్లైడ్లో ఒక ఇంట్రెస్టింగ్ విషయముంది. మనకు ధైర్యం లాంటి మెంటల్ క్వాలిటీ కావాలన్నా, లేదా ముఖంలో తేజస్సు లాంటి ఫిజికల్ క్వాలిటీ కావాలన్నా పద్ధతి దాదాపు ఒకటే. రిథమిక్ బ్రీతింగ్ చేస్తూ మనకు ఏ క్వాలిటీ కావాలో దాన్ని మనస్సులో బలంగా ఊహించుకోవాలి, అంతే. అంటే మన ఆలోచనే మన రియాలిటీకి బేస్ అని ఈ పుస్తకం గట్టిగా చెప్తోంది.
అందుకే ఈ కొటేషన్ చూడండి. ఇది ఆ ఫిలాసఫీ మొత్తాన్ని ఒక్క వాక్యంలో చెప్తుంది. ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడో అలాగే కనిపిస్తాడు, నడుస్తాడు, కూర్చుంటాడు, అన్నీ. అంటే మన లోకనున్న ఆలోచనలే మన బయటి రూపాన్ని, మన యాక్షన్స్ని డిసైడ్ చేస్తాయన్నమాట.
ఇక ఇది చూడండి, థాట్ ప్రొజెక్షన్. అంటే మన ఆలోచనలని ప్రాణశక్తితో ఛార్జ్ చేసి వాటిని వేరే వాళ్లకి పంపించడం. కానీ మళ్ళీ అదే వార్నింగ్. ఇది కేవలం స్వచ్ఛమైన మంచి ఉద్దేశాలతో మాత్రమే చెయ్యాలి. లేదంటే దాని రిజల్ట్ చాలా బ్యాడ్గా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు మూడో విభాగానికి వచ్చాం. ఇది మన ఇన్నర్ వరల్డ్ని మాస్టర్ చేయడం గురించి. అంటే మన ఎమోషన్స్ని, మన ఎనర్జీని ఎలా కంట్రోల్ చేసుకోవాలో ఈ టెక్నిక్స్ చెప్తాయి.
భయం, కోపం, టెన్షన్ ఇలాంటి నెగటివ్ ఎమోషన్స్ని తరిమి కొట్టడానికి ఈ పుస్తకంలో ఒక 5 స్టెప్ ప్రాసెస్ ఇచ్చారు. ఇందులో సోలార్ ప్లెక్సస్పై కాన్సంట్రేట్ చేయమన్నారు. అంటే మన నాభికి కొంచెం పైన ఉండే నరాల కేంద్రం. కీ పాయింట్ ఏంటంటే, శ్వాస వదిలేటప్పుడు గెటౌట్, బయటకు వెళ్ళు అని మనసులో చాలా స్ట్రాంగ్గా ఒక కమాండ్ లాగా చెప్పాలి. ఆ ఎమోషన్ మన శ్వాసతో పాటు బయటకు వెళ్ళిపోతున్నట్టు ఫీల్ అవ్వాలి.
ఇప్పుడు చెప్పబోయేది కొంచెం డీప్ కాన్సెప్ట్, రీప్రొడక్టివ్ ఎనర్జీని ట్రాన్స్మ్యూట్ చేయడం. అంటే మనలో ఉండే సృజనాత్మక శక్తిని కేవలం సంతానం కోసం కాకుండా దాన్ని వైటాలిటీగా, అంటే జీవశక్తిగా, పర్సనల్ మ్యాగ్నెటిజంగా, అంటే ఒక రకమైన ఆకర్షణ శక్తిగా మార్చుకోవడం అన్నమాట.
ఈ టెక్నిక్ చాలామందికి తెలిసే ఉంటుంది, ఆల్టర్నేట్ నాస్ట్రిల్ బ్రీదింగ్ లేక నాడీ శోధన ప్రాణాయామం. అయితే ఇక్కడ ఫన్నీ విషయం ఏంటంటే, ఈ పుస్తకం రాసిన ఆయన ఒక మాట అన్నారు, వెస్ట్లో చాలామంది ఇదే పూర్తి యోగిక్ బ్రీదింగ్ అనుకుని పొరబడతారని. కానీ ఇది అసలైన విద్యలో ఓ చిన్న ముక్క మాత్రమేనని ఆయన సరదాగా కామెంట్ చేశారు. సరే, ఇక ఫైనల్గా ఇప్పటిదాకా మనం చూసిన అన్ని పద్ధతుల సారాంశంలాంటి మోస్ట్ పవర్ఫుల్ టెక్నిక్కే వచ్చేశాం. దాని పేరే గ్రాండ్ సైకిక్ బ్రీత్. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఈ విద్య మొత్తానికే పీక్ క్లైమాక్స్ లాంటిది. ఈ కొటేషన్ వినగానే అర్థమైపోతుంది ఇది ఎంత డీప్ టెక్నికో. ఎముకల ద్వారా శ్వాసించడం అంటే కేవలం ముక్కు, లంగ్స్తో కాదు, బాడీలోని ప్రతి సెల్తో, చివరికి ఎముకలతో కూడా శ్వాసించడం. అదే ఈ గ్రాండ్ యోగి సైకిక్ బ్రీత్ వెనుకున్న ఐడియా. ఇది మొదటి పార్ట్. ఇందులో మనం శ్వాసను ప్రాణశక్తిగా ఊహించుకుంటూ దాన్ని మన బాడీలోని ఒక్కో భాగానికి పంపాలి. ముందు కాళ్ల ఎముకల ద్వారా లోపలికి తీసుకుంటున్నట్టు, తర్వాత చేతులు, బుర్ర, కడుపు, వెన్నెముక ఇలా ఒక్కో పార్ట్ని ఎనర్జైజ్ చేయాలి. ఫైనల్గా మన స్కిన్లో ఉన్న ప్రతి రంధ్రం నుంచి శ్వాస తీసుకుంటున్నట్టు ఫీలవ్వాలి. ఇలా బాడీ మొత్తం ఎనర్జీతో నిండిన తర్వాత ఇప్పుడు సెకండ్ పార్ట్. ఈ ప్రాణశక్తిని 7 ముఖ్యమైన సెంటర్స్కి డైరెక్ట్ చేయాలి. నుదురు, తల వెనుక, మెదడు కింది భాగం, సోలార్ ప్లెక్సెస్, ఇలా స్లైడ్లో ఉన్న 7 కేంద్రాలకు ఒకదాని తర్వాత ఒకటిగా ఆ శక్తిని పంపాలి. ఇది మన బాడీలోని మెయిన్ ఎనర్జీ సెంటర్స్ని చార్జ్ చేసి క్లీన్ చేసే ప్రాసెస్ అన్నమాట.
మరిదంతా చేస్తే ఫైనల్ రిజల్ట్ ఏంటి? ఈ పుస్తకం మాటల్లో చెప్పాలంటే మన సిస్టమ్ మొత్తం కంప్లీట్గా హౌస్ క్లీనింగ్ అయిపోతుంది. బాడీలో పేరుకుపోయిన నెగటివిటీ, బ్లాకేజెస్ అన్నీ పోయి మనకి పూర్తిగా కొత్త శరీరం వచ్చిన ఫీలింగ్ కలుగుతుందట.
సరే, ఈ విశ్లేషణను ముగించే ముందు ఒక ప్రశ్నతో ముగిద్దాం. కేవలం మన శ్వాస, మన ఇంటెన్షన్, ఈ రెండూ కలిస్తే మన రియాలిటీని మార్చే పవర్ వాటికి నిజంగా ఉందా? ఈ పాత పుస్తకం చెప్తున్నట్టు మన ఆలోచనకి, మన భౌతిక ప్రపంచానికి మధ్య ఉన్న లైన్ మనం అనుకుంటున్న దానికన్నా చాలా పలుచగా ఉందేమో? ఆలోచించాల్సిన విషయమే.